హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధు డబ్బులు వస్తున్నాయని అయితే ప్రభుత్వం అయితే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో ఏ జిల్లాల వాళ్ళకి అలాగే ఎన్ని ఎకరాల వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళకి డబ్బులు రైతు బంధు డబ్బులు ఈ రోజు నుంచి ఖాతాలలో పడతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో ఉంటుంది. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే రైతు బంధు డబ్బుల కోసం అయితే చాలామంది రైతులు అయితే ఎదురు చూడడం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రభుత్వం కూడా కీలక సమాచారం అయితే చెప్పింది. మనకి రైతు బంధు డబ్బులు ఈ రోజు నుంచి వాళ్ళ ఖాతాలలో వేస్తాము, రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో పడుతున్నాయి, మీ ఖాతాలు చెక్ చేసుకోండి అనేది ప్రభుత్వం అయితే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకి ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే వస్తున్నాయని అయితే ప్రభుత్వం చెప్పారు. అందరూ ఖాతాలు చెక్ చేసుకోండి, అంటే మీకు ఇంకా ఖాతాలు చెక్ చేసుకోకపోతే ఒకసారి అయితే ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. రైతు బంధు డబ్బులు పడని వాళ్ళు, పడ్డ వాళ్ళకైతే ఆల్రెడీ పడిపోయాయి. పడని వాళ్ళకైతే మళ్ళీ మనకి ఈ రోజు నుంచి అయితే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. త్వరలోనే నిధులు విడుదల చేస్తాం. ఇప్పటికైతే 29 లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. మిగిలిన 40 లక్షల మంది ఉన్నారు కదా, ఆ 40 లక్షల మందికి అయితే ఈ రోజు నుంచి ముందుగా 2 ఎకరాల వాళ్ళకి పూర్తి చేసి మిగిలిన రైతులకైతే ఈ నెలాఖరు వరకు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు మనకి ఇక్కడ. సో ఇంకా ఇక్కడ చూసుకుంటే రైతు బంధు డబ్బులు వస్తున్నాయి. ఇప్పటి వరకు రాని రైతులు అయితే చాలా ఆందోళనలో ఉన్నారు కదా, వాళ్ళైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతు బంధు డబ్బులు మీ ఖాతాలలో పడతాయని అయితే కీలక సమాచారం అయితే ఇచ్చారు. అలాగే అందరూ ఖాతాలు కూడా చెక్ చేసుకోండి అని అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే ఎకరం నుంచి 2 ఎకరాల లోపు రైతులు ఉన్నారు కదా, ఈ 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే మనకి ఈ రోజు నుంచి అయితే వాళ్ళ ఖాతాలలో ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున, 2 ఎకరాలు ఉంటే మీకు 10,000 రూపాయలు అయితే మీ ఖాతాలలో అయితే పడతాయి. ఒకవేళ మీకు ఇంకా ఎకరం లోపు ఉండి రైతు బంధు డబ్బులు పడకపోతే కింద కామెంట్లో అయితే తెలియజేయండి, మాకు ఎకరమే ఉంది ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదని. మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి, మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు. ఎకరం లోపు ఉన్న రైతులకైతే 90% మంది రైతులకైతే పూర్తి అయిపోయింది రైతు బంధు డబ్బులు. అక్కడక్కడ ఒకరిద్దరికైతే పడలేదు, వాళ్ళకు కూడా మనకైతే ఈ విడతలో అయితే పడిపోతాయి. ఇంకా అలాగే 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే మనకి ఈ రోజు నుంచి అయితే ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. ఇక్కడ చూసుకుంటే ఇంకా సో రుణమాఫీకి కూడా సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. సో ముందుగా అయితే రైతు బంధు డబ్బుల కోసం ఎక్కువ మంది రైతులు ఎదురు చూస్తున్నారు కాబట్టి వీళ్ళ రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో డబ్బులు వేసి మిగిలిన వేరే ఏమన్నా రుణమాఫీ ఇలాంటివి అయితే తర్వాత అయితే చూసే అవకాశం ఉంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, నేటి నుంచి దశల వారీగా రైతు బంధు నిధులు అందిస్తాం. రైతు బంధుపై గ్రీన్ సిగ్నల్ వచ్చింది. సో 2 లక్షల రుణమాఫీకి అలాగే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక మంత్రి అంటే సో మనకి చెప్పడం జరిగింది, వ్యవసాయ శాఖ మంత్రి కూడా. సో మనకి ఈ రోజు లేదా రేపు అయితే ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. ఇది 2 ఎకరాల వాళ్ళు ఉన్న వాళ్ళకైతే ముందుగా జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు ఈ రోజు రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.